సంసారం ఒక సాగరం పార్ట్ 10 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జాహ్నవి ఏడుస్తూ ఉంది. అమ్మ, నన్ను ఎందుకు ఇక్కడికి పంపించావు? నీకు ఇష్టం లేకుండా పోయిందా నేనంటే? నాన్నకి ఎలాగూ ఇష్టం లేదు, నీకు ఇష్టం లేదా నేనంటే? ఎందుకంత గారాబంగా పెంచావు? ఇక్కడ నాకు చాలా భయంగా ఉంది. నన్ను బాగా చూసుకుంటానని చెప్పారు. నా మెడలో ఇది కట్టారు, ఇంకా రాలేదు అని మనసులో అనుకుంటూ మొట్టమొదటిసారిగా భర్త కోసం ద్వారం దగ్గర ఉన్న తడిక వైపు చూసింది. ఆ తడిక తీసిన శబ్దం వస్తే ఎవరో ఒకరు వస్తారు అని ఏడ్చింది చాలు. ఇక్కడలే తల్లి, నీకు దండం పెడతాను, అందరూ నా మీద పడి చేస్తారు అని తిట్టుకుంటూ జాహ్నవిని చేయి పట్టుకుని ఒక్కలాగు లాగింది అంజమ్మ. ఇంత బరువున్నావు, ఏం పెట్టి పెంచింది మీ అమ్మ అని తిడుతూ ఉంది అంజమ్మ. మా అమ్మ నాకు రోజు అన్నంలో వెన్నపూస వేస్తుంది. మా ఇంట్లో గోమాత ఉంది, ఆవు పాలుంటాయి, అవి తాగుతాను నేను రోజు. అక్కడ పెరుగు చాలా రుచిగా ఉంటుంది. మా అమ్మ కూరలో కారం ఎక్కువ వెయ్యదు, చక్కగా నెయ్యి వేసి పెడుతుంది అని అమాయకంగా చెబుతున్న జాహ్నవి వైపు చూసిన అంజమ్మకు అరికాలి మంట నడినెత్తికెక్కింది. అందుకే ఇలా ఉన్నావు, పో బయటికి, పని పాట తెలియకుండా పెరిగావు అంటూ గొనుగుతూ ఉంది. పైకి మాట మాత్రం వినబడకుండా జాహ్నవి ఏడుస్తూ బయటకొచ్చింది. పొట్టుపోయి కూర లేదా నువ్వు అన్నది వీరలంకమ్మ పెద్దగా. లేదత్తమ్మా, నాకు రాదు, చెయ్యి నలిగింది అన్నది జాహ్నవి. చూడడానికి మరీ అమాయకంగా ఉంది అని మనసులో అనుకున్న వీరలంకమ్మ, ఏం రాసుకున్నావు, ఆకుపసరు రాస్తా ఇట్రా అన్నది పెద్దగా వీరలంకమ్మ. మరేమో అక్క కారం పెట్టింది, ఇక్కడ చాలా మంట పడుతుంది, కట్టు కట్టింది అని జాహ్నవి చెబుతుంటే అంజమ్మకు లోపల భయం కలిగింది. ఏమంటుందో చూద్దాం అనుకుని వింటూ ఉంది. ఏమొచ్చింది దానికి పోయే కాలం, నీకు బుద్ధి ఏమైంది, అంత మాత్రం తెలివి లేదా, సోంబేరి ముఖం దానా అంటూ జాహ్నవిని తిట్టింది. ముందు ఏమే పొగరు పట్టిందంటే అంజీ, దానికెందుకు కారం పెట్టావు, నీకు పెట్టాలక్కడ పచ్చి కారం అంటూ పచ్చిగా బూతులు తిట్టింది వీరలంకమ్మ. అయ్యో అత్తమ్మ, నాకేం తెలుసు, నీ కొడుక్కి దెబ్బ తగిలితే అలా పెట్టుకుంటాడు, అందుకని తగ్గిపోతుందేమో అనుకొని అన్నది వచ్చి చాలా అమాయకంగా భయపడిపోతూ. నోరు ముయ్యవే, నాటకాలు కాకపోతే పిచ్చి వేషాలు వేస్తే పోతావు. మొగుడేమో తాగుబోతు నా కొడుకు, ఏదైనా రూపాయి సంపాదించేది దాని మొగుడే కదా. ఇంతవరకు నేను చేసింది చేస్తూ ఉన్నాను, అటు పొలం పనులు, ఇటు గొడ్లకాడ చేసిన పని చేసి పాలమ్ముకొని వస్తున్నాను, అయిపోతుంది నా పని. పని పాట లేకుండా వంట పని చేస్తూ ఇంట్లో పడి తింటూ ఇలాంటి దెయ్యం పనులు చేయకు అంటూ తిట్టింది చాలా పెద్దగా రెంకెలు వేస్తూ వీరలంకమ్మ. ఇటురా అంటూ పెద్దగా అరిచింది జాహ్నవిని వీరలంకమ్మ. ఆ రంకెలు దేనికి పెడుతుందో తెలియని జాహ్నవి భయపడుతూ వణికిపోతోంది. వస్తున్నా అత్తమ్మ అంటూ భయపడిపోతూ అక్కడున్న కుడితి తొట్టి తట్టుకొని చూసుకోకుండా కింద పడిపోయింది జాహ్నవి. అప్పుడే తలుపు తీసుకొనొచ్చాడు జగపతి. అంజమ్మ లోపల పడి పడి నవ్వుకుంది. ఆ కుడితి తొట్టి మీద పడిపోయింది జాహ్నవి. అయ్యో అయ్యో అంటూ అరిచింది వీరలంకమ్మ. ఇంత సోమరిపోతు సోంబేరిలాగా ఎలా పెంచిందే నీ అమ్మ, ఏడ్చినట్టుంది. ఇదిగో నీ పెళ్ళాన్ని లేపి లోనికి తీసుకెళ్ళు. మాయదారి సంత కుడితిలో పడిపోయి బట్టలన్నీ తడిసిపోయాయి పాపం జాహ్నవికి. అలా ఎలా చూసుకోకుండా పడిపోయావు అంటూ జగపతి జాగ్రత్తగా లేపి నడిపించుకొని లోపలికి తీసుకెళ్లాడు. అంజమ్మకు పండగలాగా ఉంది. దొంగ మొహంది నన్ను తిట్టించింది, కొవ్వు దిగిపోయింది అని నవ్వుకుంటున్న అంజమ్మను వీరలంకమ్మ పెద్దగా పిలిచింది. దానికి మూడవ స్నానం అవ్వలేదు కదా, కుడితిలో పడింది. ఆ తొట్టి శుభ్రంగా కడిగేయాలి, పసుపు నీళ్లు కొట్టాలి, పశువులకు మైలగాలి తగిలి పాలివ్వవు అని తిట్టేసరికి అంజమ్మ పై ప్రాణాలు పైనే పోయాయి. ఇప్పుడు తొట్టి నేను కడగాల, ఆ దొంగ మొహంది పడింది, ఇందులో కడగాల్సింది నేను. అలాగే అత్తమ్మ అంటూ ఆ నీళ్ళన్నీ తోడి కంపు కొడుతుంటే ముక్కు మూసుకొని బయట పారబోసి శుభ్రంగా కడగడం మొదలుపెట్టింది అంజమ్మ. తిట్టుకుంటూ మనసులో. జగపతి లోపలికి తీసుకెళ్లాడు భార్యను. దేని చేతికి దెబ్బ చూపించింది. మోకాలికి కొట్టుకుపోయింది. తొట్టి పగిలిన చోట కాలు గుద్దుకుంది. లంగా పైకెత్తి అక్కడ కూడా చూపించింది జాహ్నవి ఏడుస్తూ. కింద చూసుకొని నడవాలి జాహ్నవి, అలా ఉండకూడదు అన్నాడు జగపతి బాధపడుతూ. ఈ చేయికి దెబ్బెలా తగిలింది అని తెలుసుకున్నాడు. ఆ తర్వాత వదిన చేసిన పని కూడా తెలుసుకున్నాడు. అలా చెప్పినవి నమ్మేసి అలాగే ఉండిపోతే ఎలా, కారం మంట పుడుతుంది అని తెలుసుకుంది కదా. బాగా తిట్టిందక్క, నాకు భయమేసింది, నేను ఏమీ మాట్లాడలేదు అంటూ ఏడ్చింది జాహ్నవి. ఇంకెప్పుడు ఇలా ఏడవకూడదు, సరేనా, శుభ్రంగా స్నానం చెయ్యి అని చెప్పాడు జగపతి. అక్కడున్న వేడి నీళ్ల బకెట్ నిండా తీసుకుని బాత్రూంలో పెట్టాడు. వేళ్ళు వేడి చేసుకుని అప్పుడు పోసుకో నీళ్లు అని చెప్పాడు జగపతి బాధపడుతూ మనసులో. ఈ లోకం తీరే అంత అమాయకంగా ఉంటే ఆటలాడుతుంది, అదే ఎదురు తిరిగితే కంటికి కనబడకుండా పరిగెడుతుంది. అక్క చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాడు జగపతి. చిన్న బాటిల్లో కొబ్బరి నీళ్లు, జిలేబీ తీసుకొచ్చినవి అక్కడ పెట్టాడు జగపతి. స్నానం చేసి లోపలికొచ్చింది జాహ్నవి. ఒక రకంగా బాధగా భయపడుతూ ఉన్న జాహ్నవిని దగ్గరికి తీసుకుని భయపడకు, నేనున్నాను కదా అంటూ నవ్వాడు జగపతి. నువ్వు ఎప్పుడూ నాతో ఉండడం లేదు కదా, ఎక్కడికి వెళ్తున్నారు, నాకు భయంగా ఉంది అని చెప్పింది జాహ్నవి బాధపడుతూ.
ఇన్నాళ్ళు తన ఇంటికి ఎందుకు రావాలో అనిపించేది. ఇప్పుడు అమాయకంగా ఒక జీవి తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అన్న విషయం బాగా అర్థమయ్యింది జగపతికి. ఇదిగో నీకోసం జిలేబీ తీసుకొచ్చాను అంటూ తినిపించాడు జగపతి. సంతోషంగా ఆనందంతో తిన్నది జాహ్నవి. నాన్న మాకు ఎప్పుడూ తీసుకురాలేదు ఇలా తినేవి, పక్కనున్న పెదనాన్న తీసుకొచ్చేవారు అప్పుడప్పుడు అని చెప్పింది జాహ్నవి బాధగా. పాపం అత్తయ్యకు అక్కకు అందరికీ పెట్టారా అన్నది జాహ్నవి. నువ్వు తీసుకో, నీకు కావలసినవి తర్వాత తీసుకెళ్ళి ఇస్తాను అన్నాడు జగపతి. నాకు తినిపిస్తూ ఉన్నారు, మీరు తినరా అంటూ ఒక జిలేబీ భర్తకు తినిపించింది తన చేతితో జాహ్నవి. అయినా ఈ చెయ్యి చాలా నొప్పిగా ఉంది నాకు అంటూ మళ్ళీ కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంది జాహ్నవి. బాధపడకు జాహ్నవి అంటూ కొబ్బరి నీళ్లు తాగమని ఇచ్చాడు జగపతి. అబ్బా, మా దొడ్లో కొబ్బరి చెట్లు బాగుంటాయి. ఒక చెట్టు గంగా భవాని తెలుసా మీకు? దాంతో లీటర్ నీళ్ళొస్తాయి ఒక్క బొండం కొడితే అంటూ ఆశ్చర్యంగా చెప్పి ఆనందపడిపోయింది జాహ్నవి. సరే తాగు అంటూ కొబ్బరి నీళ్లు తాగాక జిలేబీ పొట్లం కట్టేసి బయటకొచ్చి తల్లికిచ్చాడు. తినండమ్మా అంటూ. అబ్బో, కొత్త అలవాట్లొచ్చాయి అబ్బాయికి. తల్లికి పెట్టాలని తెలిసిందిలే, అది చాలు. మరి నీ పెళ్ళానికి ఇచ్చావా అన్నది వీరలంకమ్మ. ముందు మీకిమ్మని చెప్పింది అన్నాడు జగపతి. పర్వాలేదు, మర్యాదలు తెలుసులే అనుకుని ఆకలి మీద ఉన్న వీరలంకమ్మ జిలేబీ తింటూ అంజమ్మను పిలిచి రెండిచ్చింది. జగపతిని పిలిచి రెండిచ్చింది. మిగిలినవి చక్కగా తింటూ ఉంది. అందుకే అందరికీ కావాలని ముందే ఎక్కువ తీసుకొచ్చాడు జగపతి. కుడితి తొట్టి శుభ్రంగా కడిగి పసుపు నీళ్లతో కడిగి ఎండబెట్టింది అంజమ్మ. తర్వాత గబగబా జొన్న జావ కాసి అందరికిచ్చింది. ఇంతలో శేషగిరి తూలుతొచ్చాడు. శేషగిరికి కూడా జావిస్తుంటే ఏం కలిపావే అందులో, విషం కూడా పెట్టేస్తుంది నీ కోడలు, జాగ్రత్తగా చూసి తాగమ్మా, సరాసరి స్వర్గానికి పోతావు. అరే బయటకి వచ్చి పడుకోరా చిన్నోడా, అలా లోపల ఉండకు అంటూ కేకేసింది వీరలంకమ్మ. కోడలు వాకిట చేరింది కదా, స్నానం కాలేదు అందుకు. పర్లేదులేమ్మా, నేనొక పక్కన పడుకుంటాను, బయటెందుకులే అన్నాడు జగపతి తలుపులు వేసుకుంటూ. మాయదారి రోజులు, పిదపకాలం పిదప బుద్ధులు, ఎవరు చెబుతాడు వాకిటికి ఉంటే దూరంగా ఉండడం ఏవీ తెలీదు, ఏం పెంపకాలో పాడో అని తిట్టుకుంది వీరలంకమ్మ కాసేపు. ఎందుకే అలా తిడతావు, మనసులో చెడు లేకుండా పైకి శుభ్రం ఎంత ఉన్నా మనసులో చెడుంటే ఏం చేస్తావే, ఆ చెడు ఎక్కడుందో తెలుసుకో ముందు అంటూ అంజమ్మ వైపు చూస్తూ మేడమేట్లు ఎక్కి వెళ్తున్నాడు శేషగిరి. ఎంత చక్కగా ఉండేవాడు. వడ్ల మిల్లులో పనిచేసి బోలు డబ్బులు వచ్చేవాడు. వడ్లు తెచ్చేవాడు. పొలంకెళ్ళి పనిచేసేవాడు. తండ్రి చచ్చిపోయినా ఇల్లు గడిపేవాడు. ఇట్టయిపోయాడు బిడ్డ.
మొదటి సంతానం వీడు పుట్టాకే కూడు గుడ్డ దొరికింది నాకు. మతి ఉండి మంచి సంబంధం చూసి చేయాలి కొడుకులకి. అలాగా మందని తెస్తే ఇలాగే తయారవుతారని తిడుతూ ఉన్న అత్తగారిని చూసి తెగ తిట్టుకుందంజమ్మ. తాగితే తప్పేముంది ముసలిముండ, మా అవ్వ కూడా తాగుతుంది. డబ్బుంటే తాగాలి, తినాలి, సంతోషపడాలి. అది తెలియక డబ్బు లేక కూటికేడ్చే వాళ్ళు నీలాగే ఇలాగే ఏడుస్తారని తిట్టుకుంటూ పని చేసుకుంటూ ఉంది అంజమ్మ. అన్నం కూర రెడీ చేసింది. ముందు పైకెళ్ళి నీ మొగుడికి పెట్టు, వాడికి ముద్ద దిగదు. అంత ఎండు చేప అన్న కాల్చుకొని తీసుకెళ్ళు అని చెప్పింది వీరలంకమ్మ. ముందు ఈ ముసల్దానికి ముద్ద దిగదు ఆ చేప లేకపోతే అని తిట్టుకుంటూ నుప్పల్లో చేపలు వేసింది అంజమ్మ. అయ్యో కూడు తినలేదు కదా చిన్న కోడలు కొడుకు అన్నది అంజమ్మ. అక్కడ పెట్టు, ఆకలేసే వాళ్ళే తింటారొచ్చి అని చెప్పి పసపస అన్నం కలిపి చేప నంచుకుంటూ తినేసింది వీరలంకమ్మ. పైకన్నం తీసుకెళ్ళింది అంజమ్మ. బిడ్డ లేదు పాప లేదు, పిచ్చి వాగుడు వాగుతావు, తాగుబోతులా తయారయ్యావు, అందరూ గొడ్రాలంటున్నారంటూ ఓ పోరు పెట్టేసింది అంజమ్మ. ఏమిటి పైకెళ్ళి ఓ నసపెడుతున్నావు, కూడు పెట్టమంటే పిచ్చి కూతులు కొయ్యకు అంటూ పెద్దగా అరిచింది వీరలంకమ్మ పెద్ద కోడల్ని. అత్తగారి మాటలకు లోపల పడుకొని ఉన్న జాహ్నవి భయం భయంగా చూసింది భర్త వైపు. జగపతి ఆమె దగ్గరికి వచ్చి భయం లేదు పడుకో అని చెప్పాడు నవ్వుతూ. భర్త ఒడిలో తల పెట్టుకొని హాయిగా పడుకుంది జాహ్నవి. అలాగే గోడకి జారగిలా పడి పడుకున్నాడు జగపతి. ఇద్దరూ నిద్రపోయారు. మరుసటి రోజు మూడో స్నానం అయిపోయింది జాహ్నవికి. ఎవరో ఒకరు పొయ్యాలి ఆ ఇంట్లో. అది కానాసి వీరలంకమ్మ కుంకుడుకాయల పులుసు పోసి పసపసా రుద్దింది జాహ్నవి తలను. అబ్బా అమ్మ అంటూ ఉంది జాహ్నవి భయంతో. నోరు మూసుకొనుండు, తలకి నీళ్లు నేను పోస్తుంటే నీ అబ్బని అమ్మని తలుస్తావేంటే, మారు మాట్లాడకుండా రుద్దించుకో అంటూ కుంకుడు రసంతో ఒత్తుగా ఉన్న జాహ్నవి తలని చకచకా రుద్దింది వీరలంకమ్మ. భయంతో బిగుసుకుపోయింది జాహ్నవి. అక్కడున్న ఉడుకు నీళ్లు పోసింది జాహ్నవి నెత్తిమీద. అబ్బా వేడిగా ఉన్నాయంటూ అరిచింది జాహ్నవి. ఓసి ఉపద్రం తగలయ్యా, ఇంత ఉడుకు నీళ్లు కూడా పోసుకోలేవా, తెల్లగా ఉన్న శరీరం ఎర్రగా అయిపోయింది పాపం అనుకుంది మనసులో వీరలంకమ్మ. ఒక్కొక్కరు అంతే, వారు పుట్టి పెరిగిన వాతావరణం, వారు కాపురం చేయడానికి వచ్చిన ఇంటి తీరు నేర్చుకొని అలా మొరటుగా తయారైపోతారు. వివరం తెలుసుకునే వీలు లేదు మరి. వారి నోటికి జడిసి ఎవరు ఏమీ చెప్పలేరు. వీరలంకమ్మ తంతు అంతే. తడిక సందులో నుండి చూస్తున్న అంజమ్మ వేడి నీళ్లకు అరుస్తున్న జాహ్నవి వైపు చూసి తెగ సంతోషపడిపోయింది. నెయ్యి వెన్నపూస పాలు పెరుగుతో పెరిగింది శరీరం, అందుకే జున్ను ముక్కలా ఉంది. సుప్పనాతి దాని ఒళ్ళు అని ఆశ్చర్యంగా బుగ్గలు నొక్కుకొని వెళ్ళింది అంజమ్మ. ఈ రోజు తొందరగా కొట్టు నుండొచ్చే అని చెప్పింది వీరలంకమ్మ కొడుక్కి అర్థమయ్యేలాగా. జగపతికి చాలా సంతోషం కలిగింది. చూద్దాం ఈ రోజైనా అని మనసులో అందంగా ఊహించుకున్నాడు నవ్వుతూ. మోటుగా ఉండేవాడు నీటుగా తయారవుతున్నాడు పెళ్ళాం కోసం అని అంజమ్మ జగపతిని తిట్టుకుంటూ మనసులో లోపలికి వెళ్ళిపోయింది. పసుపు పచ్చ పట్టులంగాకి ఎర్ర అంచు ఉంది. ఎర్ర ఓణి వేసుకుని చాలా అందంగా కనిపిస్తుంది జాహ్నవి. అమ్మ ఈరోజు కొట్టు తీయాలా అన్నాడు జాహ్నవి వైపు చూస్తూ జగపతి.
నవ్వుకుంటూ మనసులో, ఆ కొట్టు కూడా తీయకపోతే కూడేమీ తింటారా మీరు? మీ అన్న చేసే కష్టం వాడి తాగుడికే సరిపోతుంది. కొట్టుకు వెళ్ళి పెందలాడే వచ్చేయ్ అంటూ నవ్వింది వీరలంకమ్మ. కొట్టు తీసి తనక్క చెప్పినట్లు దేవుడికి అగరవత్తులు వెలిగించి దండం పెట్టుకున్నాడు జగపతి. వరలక్ష్మి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి జగపతికి. కొట్టంటే ఏమనుకుంటున్నావురా? లక్ష్మీదేవి నిలయం. అక్కడ అడ్డమైన పనులు చేయకూడదు. ఎప్పుడూ దేవుడికి అగరవత్తులు వెలిగించి దీప చేసుకో, అంత పటిక బెల్లం పెట్టు, అంతే. కొట్టుని దేవాలయంలా చూసుకుంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది వచ్చి అని చెప్పింది వరలక్ష్మి. అందుకే అగరబత్తులు వెలిగించి దీపారాధన చేస్తున్నాడు జగపతి. జగ్గు బావ అంటూ వచ్చింది తిప్పుకుంటూ సుబ్బలక్ష్మి. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.